కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
ఇప్పుడు నేను పాడబోయే పద్యం మొన్న లైవ్లో కామెంట్లు అడిగిన వారందరివి చీటీలు తీయడం జరిగింది కదా. ఆ చీటీలలో రెండవ నెంబర్ వచ్చినటువంటి వారు, వీరి పేరు రంగస్వామి గారు మరియు విష్ణు ఈశ్వర్ చక్రవర్తి, అనంతపురం జిల్లా గుమ్మనగట్ట మండలం గోనబావి గ్రామం. వీరు అడిగిన పద్యం బాలనాగమ్మ నాటకం నుండి ఆడుది నవ్విన. అలాగే ఇదే పద్యం ఇంకొకరు కూడా అడిగారు. వారి పేరు వెంకటరెడ్డి గారు, రామరాజుపల్లి గ్రామం. వీరి కోసం ఇప్పుడు ఈ పద్యం బాలనాగమ్మ నాటకంలోని ఆడుది నవ్విన. నిజము గ్రహించితివి బాల, నవ్వినను ఆడుదే నవ్వవలెను, ఏడ్చినను ఆడుదే ఏడ్వవలెను, ఏడ్చినను నవ్వినను ఆడవారిలో అందము ఉట్టిపడును బాల. ఆడుది నవ్వెనా అందాల కుప్పలై రతనాలు గలగల రాలిపోవు. ఆడుది పలికెనా అతుర మాధుర్య సంబర మధుపర్కముల్ పరవశించు. ఆడుది కదిలెనా అందెలు గల్గల్లని తీయని తానాలు తీరులేను. ఆడుది ఉరిమెనా అవని సర్వస్వంబు ధన ధన దిశలార్వ దద్దరిల్లు. అందమునకు ఆనంద నిశ్చందమునకు అతి భయంకరాకార విహారమునకు సరసమునకు బాల సరసమునకు విరిగిన విరసమునకు అన్ని రసములకును ఆడుదే.
ఆడుదే అగ్రగణ్య. ఆ ఆ ఆ.